యేసు ప్రభు దగ్గర కార్యాల కొరకు, స్వస్థతల కొరకు, అద్భుతాల కొరకు, పెళ్లిళ్ళ కొరకు, దినాల కొరకు, నీ ఇంట్లో జరిగే ఆ లోక సంబంధమైన కార్యక్రమాలన్నిటి కొరకు, వాటన్నిటిని జరిగించుకోవడానికి దేవుణ్ణి అడ్డు పెట్టుకోవడానికి దేవుని సన్నిధికి రాకో. అలా రమ్మని చెప్పలేదు దేవుడు. సీమోను పేతురును పిలిచి వలలు విడిచిపెట్టి రమ్మన్నాడు. ఆయన దగ్గరకు మనం వెళ్ళేటప్పుడు లోకాన్ని విడిచిపెట్టి, లోక సంబంధమైన ఆచార సాంప్రదాయాలు విడిచిపెట్టి వెళ్ళాలి. లోకంలో ఉన్నాను కాబట్టి తప్పదండి, పెద్ద మనిషిగా ఉన్నాను కాబట్టి తప్పదండి. తప్పదంటే వెళ్ళి కలువు, ఎవరొద్దన్నారు నిన్ను? ప్రభు సన్నిధిని బురద చేయకు, పాడు చేయకు. ఒక బురదలో దొల్లిన పంది ఈ మందిరంలోకి వచ్చి తిరిగితే ఈ తెల్లని పాలరాయిలు, ఈ తెల్లని గోడలు ఎలా బురదమయమైపోతాయో, నీవు కూడా లోకములో కలుస్తూ దేవుని మందిరానికి వస్తే దేవుని పరిచర్య కూడా అలాగే పాడవుద్ది నీ వల్లే. లోక సంబంధమైన సినిమా పాటలు వేసుకునే పెళ్లిళ్ళ దగ్గర నువ్వు వెళ్ళి సహాయాలు చేసి పని చేస్తున్నావా? సిగ్గులేదా నీకు అసలు? దేవుని ఆజ్ఞ, దేవుని కట్టడాన్ని ఎక్కడ పెట్టావు? ఎవడెక్కువ నీకు? మనుషులు ఎక్కువ. అందుకే నీ బ్రతుకు ఇప్పుడు ఆరోగ్యం లేకపోవడానికి అందుకే కారణం. మళ్ళీ ప్రార్థన చేయండి, ఏమని? బురదలో తెల్లానండి, బురదంతా దిలిపోయేలా ప్రార్థన చేయండి. దొల్లడం ఎందుకు, మళ్ళీ వచ్చి కడగమంటం ఎందుకు?